ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనం తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ధ్యానాంశాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ లేఖనాలను మేము చదువుతుండగా మీ కృప మాకు తోడుగా ఉంచి మీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని సర్వ సత్యంలో నడిపించమని మా ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలోని బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయుము అని ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి చదువుతున్నాను. అక్కడ మరి యేసయ్య మాట్లాడుతున్నాడు. పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయుము, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గల వాడు చెప్పు సంగతులేవనగా, సాతాను సింహాసమున్న స్థలములో నీవు కాపురమున్నావని నెరుగుదును, మరియు సాతాను కాపురమున్న ఆ స్థలంలో నాయందు విశ్వాసి అయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప వాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నాయందు విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును అని చెప్తున్నాడు. సాతాను సింహాసనం స్థలము, సాతాను సింహాసనం స్థలము, సింహాసనం అనగా ఒక రాజ్యము, ఒక ప్రభుత్వము, అధికారం అని గమనించాలి. దేవుని రాజ్యమేమో సాతాను సామ్రాజ్యాన్ని పాడు చేసే పనిలో ఉంటది. దేవునికి మహిమ తెచ్చే పనులలో మనుషులు ఉండాలని దేవుని రాజ్యము పనిచేస్తూ ఉంటది. సాతాను సామ్రాజ్యం ఏం చేస్తుందంటే దేవుని రాజ్యాన్ని ధ్వంసం చేయాలా, విధ్వంసం చేయాలా, పాడు చేయాలా, దేవుని రాజ్యం ఉన్న వారిని అందరినీ నాశనం చేయాలా, హత్య చేయాలా, దొంగతనం చేయాలా అని పాడు చేయాలని వాడు ప్రయత్నిస్తుంటే, అంటే వాడి సింహాసనం ఉందంటే వాని కార్యకలాపాలు, వాని కేంద్ర బిందువు ఆ దేశంలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే అటువంటి స్థలంలో, అటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా పెర్గమ సంఘము దేవుని యొక్క సంఘముగా విరజిల్లుతున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ సంఘానికి సాతాను నుంచే మరి నేరుగా సవాళ్లు, యుద్ధాలు చేయాల్సిన పరిస్థితి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఆ సమయంలో అంతిపయ అనే ఒక వ్యక్తిని ఆ స్థలంలో చంపేశారు. అప్పుడు పెర్గమ సంఘం వారు చెదిరిపోకుండా గట్టిగా ఐకమత్యంలో ఉండి వాళ్ళు ఏం చేశారంటే దేవుని నామాన్ని విసర్జింపకుండా గట్టిగా పట్టుకున్నారు. అంటే దేవుని కొరకు నిలబడ్డారు. అందుకే నాయందలి విశ్వాసం విసర్జింపలేదు నేను ఎరుగుతున్నాను నేను ఎరుగుతున్నాను యేసయ్య అంటున్నాడు పద్నాలుగవ వచనంలో. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసినది. అనగా ఒకవైపుకు దేవుని కొరకు ప్రాణాలు పెట్టే విశ్వాసమున్నా, ఒకవైపుకు దేవుని కొరకు ప్రాణాలు పెడుతూ ఉన్నా కానీ మాకు కూడా ఆ పరిస్థితి వస్తే మేము సిద్ధమే అన్నట్టుగా అంత గొప్ప విశ్వాసం ఉండి కూడా విశ్వాసులలో కొన్ని తప్పిదములు లేకపోలేదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా మరి వాక్యంలో చెప్పిన రీతిగా మనము పాపం లేని వారమని చెప్పుకునే మనల్ని మనమే మోసపుచ్చుకుందామని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూస్తాం. కాబట్టి మనము పాపం లేని వారంగా ఎప్పుడు ఉండలేము, ఎందుకంటే ఈ లోకంలో కాలం ఏదో ఒక తప్పు మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ ప్రభువు మరి ఏడు సంఘాలను మరి ఏడు హెచ్చరిక మాటలు మరి వాళ్ళని వాళ్ళకి ఇస్తూ ఏడు రకాల దీవెనలు వాళ్ళకి ఇస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఈ చక్కటి సంఘము పెర్గమ అనే సంఘములో కూడా కొన్ని తప్పిదములు ఉన్నాయి అని చెప్తున్నాడు. అయితే ఆ తప్పిదం ఏంటంటే, అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసినది అదేమనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును జారత్వం చేయునట్లును ఇశ్రాయేలులకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధన అనుసరించి వారు నీలో ఉన్నారు. అనగా ఒకటి నికలాయితుల బోధ, విగ్రహములకు అర్పించింది భోజించడం అంటే నికలాయితుల బోధ అంటే, నికలాయితుల బోధ ఏంటంటే అన్యులు తినే భోజనము విగ్రహాలకు అర్పించిన భోజనం మనం తింటే తప్పు లేదు, మరి కృతజ్ఞత చెల్లిస్తే భోజన పదార్థాలు ప్రసిద్ధమవుతాయి కదా అని మరి Bible లో ఉన్న పత్రికల మాటలను పట్టుకొని చాలా మంది అదే ఆనవాయితీగా సంఘాలలో కూడా ఏం తప్పు లేదని బోధించే పరిస్థితి లేకపోలేదు. అందుకని ఇక్కడ ఈ ఆనవాయితీ నుంచి బయటపడిన ఈ నికలాయితుల బోధ అనగా స్వచ్ఛమైన ప్రభు యొక్క బిడ్డలుగా జీవించాలని, ఇంకా ఏ బోధన ఇందులో కలపకూడదని, ప్రభువు చెప్పని బోధన ఏది కూడా మన విశ్వాస జీవితంలో కలపకూడదని ఆ నికాలాయితుల బోధ నీలో ఉంది అని చెప్తున్నాడు. అది జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఇంకేమంటున్నాడంటే వాక్యం జారత్వం చేయనట్లు మరి బాలాకుకు బిలాము ఉరిఒడ్ని బోధించినట్టుగా ఇశ్రాయేలుకు ఉరిఒడ్డుమని బోధించడం అనగా తప్పుదోవ పట్టించే బోధ, భిన్నమైన బోధ. గలతీ పత్రికలో గలతీలకు జరిగింది అదే, తప్పుదోవ పట్టించిన బోధ. అప్పుడు ఏమవుతుందంటే క్రీస్తు యొక్క స్వరూపం మనలో నుంచి చెదిరిపోయే అవకాశం ఉంది. కాబట్టి గలతీలకు అలాగే జరిగింది. కాబట్టి ఇక్కడ ఆ యొక్క మరి అపాయము పొంచి ఉన్నదని ప్రభువు ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. మరి ఇలా ఉన్నారు ఇటువంటి బోధ అంటే మంచి సంఘంలో మంచి బోధ జరుగుతుంటే ఆ బోధను పాడు చేసే దుర్బోధకులు కూడా అందులో ఉంటారు అని జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు. నీలో ఇటువంటి బోధన అనుసరించి వారు ఉన్నారు, జాగ్రత్త అని చెప్తున్నాడు. అటువలనే నికోలాయితుల బోధన అనుసరించి వారు నీలో ఉన్నారు. కావున మారు మనసు పొందుము, లేని నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోటి నుంచి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధం చేసిందంటే మరి త్వరగా వస్తానని చెప్తున్నాడు, ఖడ్గం చేత యుద్ధం చేస్తానని చెప్తున్నాడు. అనగా వీళ్ళందరూ మరి ప్రభువులో లేని వాళ్ళందరూ మరి ఆ అంతిమ యుద్ధములో పాల్పొందుతారు అన్నట్టుగా చూపిస్తున్నాడు. ఇక్కడ సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక, జయించువానికి మరుగైన మన్నాను భుజింపనిత్తును. ఇంకేమంటాడంటే మరియు అతనికి తెల్ల రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరును పొందిన వానికే గాని అది మరి ఎవనికి తెలియదు. ఒక అద్భుతమైన పేరు, అద్భుతమైన రాతినిస్తా అని చెప్తున్నాడు, తెల్లని రాతినిస్తా అని చెప్తున్నాడు. ఇంకా మరుగైన మన్నాను భుజపనిత్తునగా వాక్యంలోని మర్మములు బోధిస్తానని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి అటువంటి మర్మాలు పొందుకొని జయించిన వారిగా మనం ఉండి దేవుని ఖడ్గం చేత, రెండంచెల ఖడ్గం చేత మనం హతమవ్వకుండా ఆయన కృపను పొంది ప్రభువు యొక్క సన్నిధిలో నిత్యము ఆ నూతన యెరూషలేములో మరి అందులో జీవించే వారిగా ప్రభు కృప మనకు తోడైండి, మనల్ని ఆ విధంగా బలపరచును గాక యేసునామములో ఆమేన్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, విన్న వాక్యం మా ఆత్మల నిమిత్తమై దీవించమని, బలపరచమని, మమ్మల్ని మీ కొరకు సిద్ధపరచమని ప్రార్థిస్తూ యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.